ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణా జిల్లా బందరు పోర్టు మచిలీపట్నం సముద్రపు బీచ్ వద్ద నేడు పర్యాటకులు ఆదివారం సందడి చేశారు. దీనిపై మెట్రో ఉదయం ప్రత్యేక కార్యక్రమం.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణా జిల్లా మచిలీపట్నం సముద్ర బీచ్లో మనమున్నాం. ఈ మచిలీపట్నం బీచ్కు మరో పేరు బందర్ పోర్ట్ అని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. మరి ఈ మచిలీపట్నం బీచ్కు సుదూర ప్రాంతాల నుండి, తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా మరి పర్యాటకులు ఇక్కడ సముద్ర అందాలను తిలకించడానికి, ప్రకృతిని ఆస్వాదించడానికి ఇక్కడికి వస్తుంటారు. మరి మనమైతే చూస్తున్నాం ఇప్పుడు విజువల్స్లో పర్యాటకులు చాలామంది ఇప్పటికే వారు ఉదయాన్నే ఇక్కడికి వచ్చి స్నానం చేసుకొని ఈ బీచ్లో వాళ్ళ యొక్క సంతోషాన్ని చాలా ఆహ్లాదంగా ఆనందకరంగా గడుపుతున్నారు. మరి సముద్ర తీరం ఈ కృష్ణా జిల్లాకు అతి సమీపంలో ఉన్నది అంటే కేవలం ఒక 60 కిలోమీటర్ల దూరంలో ఇక్కడ మచిలీపట్నం బీచ్ ఉండడం మరి పర్యాటకులను ఎంతో సౌకర్యంగా ఉందని మనం చెప్పొచ్చు. మరి ఈ బీచ్లో కూడా ఇంకా అనేక సదుపాయాలు, సౌకర్యాలు కల్పించాలని పర్యాటకులు కోరుతున్నారు. Thank you.